Hi friends, welcome to our YouTube channel.
Hi friends,
ఈరోజు అయితే మళ్ళీ ఒక కొత్త ఛాలెంజ్తో అయితే మేము ముందుకు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే వాటర్ మిలాన్. ఎవరు ఫాస్ట్ తింటే వాళ్ళు విన్నర్ అన్నట్టు ఇదైతే మేము స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. స్టార్ట్.
ఇంకా మా అక్క చిన్న కొట్టాను ఫ్రెండ్స్. అయిపో కొడుతున్నారు మళ్ళా.
ఇంకా నేను ఇడగొడుతున్నా, లోపలికి అసలు పోతుండలేదు నాకు.
ఎందుకు? ఎందుకంటే ఫ్రెండ్స్ ఆమె తక్కువ ఉంది ఫ్రెండ్స్.
ఇంకా
మా చూడండి ఎంత పెద్దవాను
పోతలేదు నాకు, నేను కొడుతున్నా,
తిను.
అసలు తిననీకి వస్తలే.
పోతలేదు ఇక
మా మా నోట్లో పడతలేదు.
కదా.
మొత్తం గిన్నె గిన్నె వస్తున్నాయి. ఉంటుండొద్దు ఇంకా చూడు, చూడు.
అది కూడా తిను.
అయిపోయింది అది.
మొత్తం తినాలి.
ఇంకో అయిపోయింది అది. ఏడది తినడానికి వస్తలేదు.
తినడానికి.
నేను తింటున్నా, నువ్వు ఇట తిను.
గలీజ్ పట్టు
పిన్ని నాకు దొరకదు, నేను ఇట తింటున్నా.
నా అయిపోయింది అది.
చూడు
ఏయ్, నాది ఫస్ట్ నోట్లో అయిపోయింది ముందు.
చూడు
ఎవరిది అయిపోయిందని అందరిది అయిపోయింది.
ఆ చూడు, ఇది అంతే ఉంది నీది ఇంకా.
నా చూడు ఎంత నీట్గా కంప్లీట్ చేసిన.
నాది చూడు.
ఈమెకే చిన్నది ఇచ్చాడు కదా
అంత లేదు, అందరిది ఈక్వల్ గానే ఉండే.
ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే విన్ అయింది. నాకైతే తెలిసి చిన్న పీస్ వచ్చినట్టు అనిపించింది.
చిన్న పేరు తెచ్చుకుని ఫ్రెండ్స్ చూడు మాది ఎట్లుందో, చూడండి ఎట్లుందో.
అంత
మాది మంచి ఎంత ఎంత నీట్గా అయిపోయిందో అమ్మ చూడు, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
నాది నీట్గానే ఉంది ఇగో.
సగం చక్కగా తింటలేంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ షేర్ subscribe చేసుకోండి Friends. Bye.
Bye.